రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మిర్చికి ఫస్ట్ స్ప్రే మరియు సెకండ్ స్ప్రే ఏం చేసుకోవాలని దాని గురించి అయితే వీడియో చేస్తున్నాను. సో మిరపలో వచ్చేసి మొక్కలు నాటిన తర్వాత 7 నుంచి 10 రోజుల వ్యవధిలో అయితే మొదటి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి స్ప్రే వచ్చేసి రోగర్ చేసుకోవచ్చు. రోగర్ వచ్చేసి ఎకరాకు 250 ml అయితే వాడుకోవాలి. ఇది వచ్చేసి నల్లికి, త్రిప్స్కి మరియు సన్నపురుగుకి అయితే బాగా పనిచేస్తుంది. మరియు దీంట్లో తెగుళ్ళకు సంబంధించిన మందు అయితే కలుపుకోవచ్చు. తెగుళ్ళకు సంబంధించిన మందు వచ్చేసి సాఫ్ పొడి అయితే కలుపుకోవచ్చు. ఎకరాకు వచ్చేసి 250 గ్రామ్ అయితే వాడుకోవాలి. ఈ రెండింటిని కలిపి మొదటి స్ప్రేగా అయితే వాడుకోవచ్చు. ఒకవేళ రోగర్ కనుక దొరకనట్లయితే మోనోక్రోటోఫాస్ 250 ml కూడా ఈ సాఫ్ పొడిలో కలిపి అయితే వాడుకోవచ్చు. మిరపలో సెకండ్ స్ప్రే కనుక చూసుకున్నట్లయితే టాటా వారి నగాటా వాడుకోవచ్చు. ఈ నగాటాలో సైపర్మిత్రిన్ ప్లస్ ఇథియాన్ అనేది ఉంటుంది. సో ఇది ఎకరాకు వచ్చేసి 250 ml అయితే వాడుకోవచ్చు. సో దీంట్లో కాంబినేషన్గా వచ్చేసి సాఫ్ పొడిని కలుపుకోవచ్చు, లేదంటే సల్ఫర్ని కలుపుకోవచ్చు. సో సాఫ్ పొడి అయితే 250 గ్రామ్స్ అయితే ఎకరానికి అయితే వాడుకోవాలి. అయితే మనం మిర్చిలో వచ్చేసి తెగుళ్ళకు సంబంధించిన మందు అయితే ఒకే మందును అంటే చాలాసార్లు స్ప్రే చేసుకోవచ్చు. కానీ పురుగుకు సంబంధించిన మందులు అయితే మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం మనం అంటే పూర్తి స్థాయిలో పురుగులు మరియు త్రిప్స్, నల్లులు కంట్రోల్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. ఈ సెకండ్ స్ప్రేలో అయితే వీటికి వచ్చేసి మనకు పై ముడత, కింది ముడత, సన్న పురుగు అయితే ఇదైతే టాటా వారి నగట అయితే పనిచేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మరియు థర్డ్ స్ప్రే గురించి అయితే వీడియో మన ఛానల్లో నెక్స్ట్ వస్తుంది. సో ఏ మందును స్ప్రే చేస్తున్నాను అనే దాని గురించి అయితే మీరు పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.